Hello friends, G A Maggam Training క్లాస్లో గమ్ము వేయకుండా స్టోన్ లైస్ హో స్టోన్ లేస్ ఎలా వేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. కాటన్ కాటన్ దారం తీసుకోండి. స్టార్టింగ్ ఏమో ఇది ఊడిపోకుండా స్టార్టింగ్లో ఇలా వేసుకోండి ఫ్రెండ్స్. ఇటు సైడ్ ఇలా వెళ్ళండి ఫ్రెండ్స్. అంటే ఇది ఎందువల్ల చూపిస్తున్నానంటే మీకు గమ్ము పెడితే నా మనం నాలుగు ఐదు సార్లు వాష్ చేస్తే గమ్ము పెట్టింది ఊడిపోతుంది ఫ్రెండ్స్ బ్లౌజ్కి. అందువల్ల మగ్గం బ్లౌజ్కి ఇలా కుట్టుకుంటే ఒక డిజైన్ లాగా ఉంటుంది మనకి. ఇదా ఈ లేస్ అనేది ఊడిపోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, చక్కగా ఉంది, ఊడి రాదు ఫ్రెండ్స్. కనిపిస్తుందా ఫ్రెండ్స్? నేను కా కాటన్ దారం థ్రెడ్తో ఎందుకని చూపిస్తున్నానంటే మీకు కనిపించాలని, ఎలా వేస్తున్నానో కనిపించాలని ఫ్రెండ్స్. అదే మీరు వైర్తో అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఎలా వెళ్తున్నానో, ఎలా తిప్పుతున్నానో సూది కొంచెం జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఒక డిజైన్ లాగా ఉంటుంది మనకి, లేస్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. స్టోన్ లేస్ చక్కగా ఉంటుంది, ఒక డిజైన్ లాగా మనం గొలుసు కుట్టు వేసుకున్నట్టు అలా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్? చూసారా ఫ్రెండ్స్?
చూసారా ఎలా ఉందో? ఇది ఊడిపోకు ఊడిపోకుండా మనకి ఎలా ఉందో చూడండి, ఒక డిజైన్ లాగా ఉంది. మన స్టోన్స్ కూడా ఊడిపోకుండా గమ్ము పెట్టకుండా ఎంత నీట్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఈ వర్క్ మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends.